సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా ఉన్నాయి. మరి ఈ రకంగా ఈ ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి అరవై ఐదు నుంచి డెబ్బై శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇందులో ప్రధానంగా చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకుంటారు. కోర్టు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. భూ వాహన సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. కుటుంబానికి అవసరమైనటువంటి భూములు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసి ఆనందాన్ని పొందగలుగుతారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మకర రాశిలో ద్వితీయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ మకర రాశి వారికి జన సంబంధాలు పెరుగుతాయి, మీ మాటకు విలువ పెరుగుతుంది, వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. షేరు మార్కెట్లో పనిచేసే వారికి అధిక లాభాలు ఉంటాయి. దళారీలకు స మంచి అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు పంచమ భావములో వృషభ రాశిలో వక్రాన్ని తొలగించుకుని సంచరించడం వల్ల ఈ మకర రాశి వారికి అది పంచమ భావం కావడం వల్ల సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. జనసహకారం పుష్కలంగా ఉంటుంది. మంచి పనుల కోసం ధనాన్ని, సమయాన్ని, ప్రతిభను మీరు వెచ్చించి సద్వినియోగం పొందగలుగుతారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి కానీ విద్యారంగంలో పనిచేసే వారికి కానీ మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకుంటారు. ఆత్మీయ ఆత్మీయులైనటువంటి మిత్రులతో ఆత్మీయులతో కలిసి సంతోషంగా కాలాన్ని గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. తృతీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం కొనసాగుతోంది ఎప్పటి నుంచో. అది ఈ ఫిబ్రవరి మాసంలో కూడా అలాగే కొనసాగించడం వల్ల మకర రాశి వారికి ఆ తృతీయ భావం కావడం వల్ల ఈ తృతీయ భావంలో రాహు సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల మీరు అనుకూల వాతావరణాన్ని, లాభాలని పొందగలుగుతారు. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయవంతమవుతాయి. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలను అందిస్తున్నాయి. అలాగే అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జన్మరాశిలోనూ ద్వితీయములో సంచారం కొనసాగించడం వల్ల స్థానచలనాలు కానీ బదిలీలు కానీ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. మీ మాటల వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంటుంది. తండ్రితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయ భావములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఏల్నాటి శనిలో చివరి ఘట్టాన్ని మీరు పొందుతున్నారు అని చెప్పుకోవచ్చు. అనగా ద్వితీయ శని దోషం మిమ్మల్ని వెంటాడుతుంది. కుటుంబ పరంగా కానీ మీ మాటల వల్ల కానీ అశాంతికి అవకాశం కలిగి ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి మీరు అపార్థాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. శారీరకమైనటువంటి సోమరితనాన్ని పొంది కొన్ని పనులు వాయిదా వేసుకుంటారు. భాగ్యభావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని విషయాల్లో నిరాశను ఎదుర్కొంటారు. కొన్ని ఆటంకాలను కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసానికి గాను మకర రాశి వారు తప్పనిసరిగా ఈ రవికి, శనికి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన ఆవశ్యకత కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా భాగ్యకేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ శనేశ్వరునికి పాలాభిషేకం కానీ ఇతర అర్చనాది కార్యక్రమాలు కానీ నిర్వర్తించుకోండి. జన్మరవి దోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం సూర్యోదయాన్ని నిద్రలేసి ఉదయిస్తున్న సూర్యభగవాన్ని దర్శించి స్వామివారికి నమస్కరించుకోండి, సూర్యాష్టకం చదువుకోండి. వీలైతే కొన్ని గోధుమలు కానీ గోధుమ పిండి కానీ పేదవారికి ఆదివారం రోజు దానం చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసానికి గాను మకర రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. పరిష్కరించుకోగలుగుతారు. కుటుంబానికి అవసరమైనటువంటి భూములు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసి ఆనందాన్ని పొందగలుగుతారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మకర రాశిలో ద్వితీయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ మకర రాశి వారికి జన సంబంధాలు పెరుగుతాయి, మీ మాటకు విలువ పెరుగుతుంది, వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. షేరు మార్కెట్లో పనిచేసే వారికి అధిక లాభాలు ఉంటాయి. దళారీలకు స మంచి అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు పంచమ భావములో వృషభ రాశిలో వక్రాన్ని తొలగించుకుని సంచరించడం వల్ల ఈ మకర రాశి వారికి అది పంచమ భావం కావడం వల్ల సంతానం అభివృద్ధి పొందడంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. జనసహకారం పుష్కలంగా ఉంటుంది. మంచి పనుల కోసం ధనాన్ని, సమయాన్ని, ప్రతిభను మీరు వెచ్చించి సద్వినియోగం పొందగలుగుతారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి కానీ విద్యారంగంలో పనిచేసే వారికి కానీ మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకుంటారు. ఆత్మీయ ఆత్మీయులైనటువంటి మిత్రులతో ఆత్మీయులతో కలిసి సంతోషంగా కాలాన్ని గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు.
తృతీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం కొనసాగుతోంది ఎప్పటి నుంచో. అది ఈ ఫిబ్రవరి మాసంలో కూడా అలాగే కొనసాగించడం వల్ల మకర రాశి వారికి తృతీయ భావం కావడం వల్ల ఈ తృతీయ భావంలో రాహు సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల మీరు అనుకూల వాతావరణాన్ని, లాభాలని పొందగలుగుతారు. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయవంతమవుతాయి. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలను అందిస్తున్నాయి. అలాగే అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జన్మరాశిలోనూ ద్వితీయములో సంచారం కొనసాగించడం వల్ల స్థానచలనాలు కానీ బదిలీలు కానీ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. మీ మాటల వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంటుంది. తండ్రితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయ భావములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఏల్నాటి శనిలో చివరి ఘట్టాన్ని మీరు పొందుతున్నారు అని చెప్పుకోవచ్చు. అనగా ద్వితీయ శని దోషం మిమ్మల్ని వెంటాడుతుంది. కుటుంబ పరంగా కానీ మీ మాటల వల్ల కానీ అశాంతికి అవకాశం కలిగి ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి మీరు అపార్థాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. శారీరకమైనటువంటి సోమరితనాన్ని పొంది కొన్ని పనులు వాయిదా వేసుకుంటారు. భాగ్యభావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని విషయాల్లో నిరాశను ఎదుర్కొంటారు. కొన్ని ఆటంకాలను కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసానికి గాను మకర రాశి వారు తప్పనిసరిగా ఈ రవికి, శనికి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన ఆవశ్యకత కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా భాగ్యకేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ శనేశ్వరునికి పాలాభిషేకం కానీ ఇతర అర్చనాది కార్యక్రమాలు కానీ నిర్వర్తించుకోండి. జన్మరవి దోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం సూర్యోదయాన్ని నిద్రలేసి ఉదయిస్తున్న సూర్యభగవాన్ని దర్శించి స్వామివారికి నమస్కరించుకోండి, సూర్యాష్టకం చదువుకోండి. వీలైతే కొన్ని గోధుమలు కానీ గోధుమ పిండి కానీ పేదవారికి ఆదివారం రోజు దానం చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసానికి గాను మకర రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.